అందరికీ నమస్కారం. ఆ, చంద్రబాబు గారిది రెండు నాలుక ధోరణ అంటే అవునని చెప్పచ్చు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఊరు ఊరా తిరిగారు. ప్రతి ఒక్క సభలో చెప్పిన మాటలకి ఆయన సీఎం కుర్చీ కోసం సీఎం కుర్చీ ఎక్కాక ఆయన చేస్తున్న ప్రవర్తనకి టోటల్గా విరుద్ధంగా ఉంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాటలు, దానికి విరుద్ధంగా అధికార పక్షం సీఎంగా ఉన్నప్పుడు ఆ, ప్రవర్తిస్తున్నారంటే అవునని చెప్తుంది. ఎందుకంటే ఆ, గతంలో మాట తప్పిన అంశాలలో చాలా అంశాల్లో ఇప్పుడు ఇంకొక అంశం చేరింది, అదే స్మార్ట్ మీటర్. గతంలో మనం చూసాం, వాలంటీర్లకు ఐదు వేలు కాదు నేను పదివేలు ఇస్తాను అని చెప్పి వాళ్ళను రెండు లక్షల ఇరవై రెండు లక్షల అరవై వేల మందిని ఏ విధంగా రోడ్డు పాలు చేశారో మనం చూసాం. తర్వాత ఎంప్లాయీస్కు O P S O P S old pension scheme మీద జీవోని నేను రద్దు చేస్తానని చెప్పి అదే కంటిన్యూ చేయడం, రద్దు ఎంప్లాయీస్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాము మనం చూసాము, ఆ రద్దు చేయకుండా అది కంటిన్యూ చేయడం. తర్వాత సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్లో ఏ స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ కాలేదు, అది మనకు తెలిసిందే. పెన్షన్ అంటారు, పెన్షన్ అది సూపర్ సిక్స్ కిందికి కాదు. గ్యాస్ అనేది ఒకటే సిలిండర్ ఇచ్చారు కాబట్టి అది చెప్పుకోవడానికి లేదు. రైతులకు ఆర్థిక సాయం అన్నారు, ఆర్థిక సాయం లేదు. పైపెచ్చు ఇన్సూరెన్స్ కూడా వాళ్ళనే కట్టుకోమని, ఇన్సూరెన్స్ కట్టుకోకుంటే మీకు ఇప్పుడు మొన్న వచ్చిన తుఫానుకు అది గవర్నమెంట్ ఏం రెస్పాన్సిబిలిటీ లేదనే టైప్లోనే అధికారులు చెప్పారు. మీరు ఇన్సూరెన్స్ కట్టుకోండి, ప్రీమియం కూడా గవర్నమెంట్ గతంలో జగన్మోహన్ రెడ్డి కట్టినట్టు గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ కట్టదు, ఈ కూటమి ప్రభుత్వం కట్టదనే టైప్లోనే అధికారులు తేల్చేశారు, ప్రీమియం మీరే కట్టుకోండి ఇన్సూరెన్స్ అనేది. తర్వాత కరెంటు బిల్లు కరెంటు బిల్లు కూడా చూశాం కదా. ప్రతి ఒక్క సభలో ప్రతిపక్షంగా ఉన్నప్పుడు చంద్రబాబు గారు ప్రతి ఒక్క సభ ప్రతి ఒక్క ఊరికి వెళ్ళి కరెంటును నా నేను టెక్నాలజీని యూజ్ చేసి ఏ విధంగా నేను ముప్పై పర్సెంట్ తగ్గిస్తాను, పెంచే సమస్య లేదని చెప్పి మనము సోషల్ మీడియాలో ట్రోల్ చూస్తున్నాం. ఏ విధంగా అధికారంలో సీఎం సీట్లో కూర్చుంటానే ఏ విధంగా పెంచారనేది మనం చూస్తున్నాం. ఆరు వేలు ఒకసారి, ఆరు వేల కోట్లు ఒకసారి, పదకొండు వేల కోట్లు ఒకసారి, ఏ విధంగా ప్రజల మీద భారం వేసుకుంటూనే పోతున్నారు. అదొకటి. ఇప్పుడు రీసెంట్గా ఈరోజు వచ్చిన వార్త ఏంటంటే స్మార్ట్గా రైతులకు వాత అనేది ఒక వార్త వచ్చింది. ఈ వార్తలోని అంశం ఏంటంటే మాట తప్పిన సీఎం చంద్రబాబు, స్మార్ట్ మీటర్లతో ఇబ్బందులు ఇబ్బందులు అంటూ గతంలో నీతి వ్యాఖ్యలు, అధికారంలోకి రాగానే గుట్టు చప్పుడు కాకుండా అమలుకు ఆదేశాలు, త్వరలో ఇళ్లతో పాటు రైతులకు తప్పని భారం. సో ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఒక మాట చెప్పారు, ఇప్పుడు ఒకటి చెప్పారని చెప్పి రైతులు వాపోతున్నారు. గత ఎన్నికల ముందు బాదుడే బాదుడు కార్యక్రమంలో స్మార్ట్ మీటర్లతో రైతులకు ఉరితాడు తగిలిస్తున్నారని చెప్పి బాబు దుయ్యబట్టారు. కానీ అధికారంలోకి చేపట్టగానే ఆయనే రైతులకు ఉరితాడై ఇప్పుడు స్మార్ట్ మీటర్లను వ్యవసాయ మీటర్లుగా బిగించాలంటూ గుట్టు చప్పుడు కాకుండా ఆదేశాలు ఇచ్చారు. రైతులు వ్యవసాయ మోటార్కు స్మార్ట్ మీటర్లను అమర్చే పనులను కూటమి ప్రభుత్వం చేపడుతున్న గమనార్హం. స్మార్ట్ మీటర్తో అందరికీ ముప్పే. ఎందుకు అందరికీ ముప్పే అంటే ఈవెన్ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కోల్పోతున్నారని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లోని ఉద్యోగులు వాపోతున్నారు. ఏంటి ఎందుకు అంటే ఈ ఎస్సీ ఎస్టీ వినియోగదారులకు ఉచితంగా అందిస్తున్న విద్యుత్తుకు సైతం ఇకపై రీఛార్జ్ చేసుకోవాల్సిన రోజులు ఈ కూటమి ప్రభుత్వం దా దాపురిస్తున్నాయి. చేతి వృత్తులు, దీన్ దయాళ్ ఉపాధ్యాయ, గ్రామజ్యోతి యోజన వంటి నిరుపేద సర్వీసులకు సైతం స్మార్ట్ బాదుడు తప్పనట్లే. కృష్ణా జిల్లాలో వివిధ కేటగిరీల్లో విద్యుత్ సర్వీసుల కోసం ఏడు లక్షల యాభై మూడు వేల రెండు వందల తొంభై ఐదు ఉన్నాయి. గృహ విద్యుత్ కనెక్షన్లు ఆరు లక్షల ఇరవై ఒక్క వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది, దుకాణాలకు అరవై ఆరు వేల ఇరవై ఐదు, పరిశ్రమలకు రెండు వేల ఆరు వందల పంతొమ్మిది, ఆలయాలు కార్యకలాపాలకు కార్యాలయాలు ఆలయాలు కార్యాలయాలు పద్నాలుగు వేల ఆరు వందల ఆరు, వ్యవసాయ కనెక్షన్లు ముప్పై ఎనిమిది వేల నూట తొంభై నూట డెబ్బై తొమ్మిది, ఆక్వాకు సంబంధించిన విద్యుత్ కనెక్షన్లు పదివేల రెండు వందల ఇరవై ఎనిమిది. ఒక జిల్లాలోనే ఇన్ని ఉన్నాయి. స్మార్ట్ మీటర్లు పొట్టకొట్టిన వైనం. ఈ స్మార్ట్ మీటర్ల కారణంగా ఇప్పటి వరకు ఇంటింటికి తిరిగి విద్యుత్ మీటర్ల రీడింగ్ తీసే మీటర్ల రీడర్లు వేలాది మంది ఉపాధి కోల్పోతున్నారు. ఈ స్మార్ట్ మీటర్ల రాకతో ఇకపై కరెంటు బిల్లులు తీసే ఉద్యోగులు కనిపించరు. వీరికి ఉద్యోగాలకు సీఎం చంద్రబాబు స్మార్ట్గా చెక్కు పెట్టడంతో వారు కూడా వ్యతిరేకిస్తున్నారు. దీనిపై ఆందోళనకు దిగేందుకు వారు ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు. విద్యుత్ శాఖ ప్రీపెయిడ్ మీటర్లను బిగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. తొలుత ట్రయల్ రన్గా ఆ మీటర్లను ప్రభుత్వ కార్యాలయాల్లో బిగిస్తున్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో బిగించడం అయిపోయాక ఇల్లు, వ్యవసాయ మోటార్లు బిగిస్తారు. ప్రస్తుతం విద్యుత్ వాడకం యూనిట్లో లెక్క కట్టి వినియోగదారులు బిల్లు చెల్లిస్తున్నారు. త్వరలో స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేయడం చేయనుండడంతో ముందస్తుగా మన మొబైల్ ఫోన్లో మాదిరిగానే మన అవసరాన్ని బట్టి రీఛార్జ్ చేయించుకోక తప్పదు. రీఛార్జ్ చేసిన బ్యాలెన్స్ మేరకు విద్యుత్ను వినియోగించుకోవాల్సి ఉంటుంది. విద్యుత్ కోసము చేసిన రీఛార్జ్ బ్యాలెన్స్ అయిన వెంటనే తిరిగి రీఛార్జ్ చేయించకపోతే ఇంటిల్లపాది చీకటిలో మగ్గాల్సిందే.